అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda news. ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒక సమస్యాత్మక గ్రామంగా నుండి సందేశాత్మక గ్రామంగా ఒక తీర్పునైతే ఇవ్వడం జరిగింది. అయితే పలు ఆరోపణల దృష్ట్యా సందీప్ రెడ్డి పైన చాలా ఆరోపణలు చాలా విధాలుగా సోషల్ మీడియాలో కానీ టీవీలలో కానీ చూపించడం జరిగింది. అదే కోణంలో ప్రజలు మాత్రం తమదైన శైలితో సందీప్ రెడ్డిని సుమారు నాలుగు వందల యాభై ఓట్ల మేరతో గెలిపించడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం గ్రామంలో రేపటి నుంచి ఎలా ఉంటుంది, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న తీరుపై ఆయన మాటలను మనం విందాం. చెప్పండి సార్, అసలు ఏం జరుగుతుంది గ్రామంలో, ఎలా ఉంది? ముందుగా మీకు కంగ్రాచులేషన్ మా Hamara Nalgonda తరఫున.
Thank you thank you very much అండి మీ సపోర్ట్కి. మీరు కంటే ముందు కూడా ఒకసారి రావడం జరిగింది, వచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది వాస్తవాలన్నీ కూడా టెలికాస్ట్ చేయడం జరిగింది. ఈ గ్రామం చాలా ప్రశాంతమైన గ్రామం. అందరం కలిసిమెలిసి ఉండి కులాలకు తావు లేకుండా మతాలకు తావు లేకుండా ఎంతో ప్రశాంతంగా ఉండే ఈ గ్రామంలో రాజకీయ ఉనికి కోసం రాజకీయమే ప్రశ్నార్థకం అవుతుందో ఏమో అని చెప్పేసి భూపాల్ రెడ్డికి భయం బట్టి నా భుజాల మీద తుపాకీ పెట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కాలుద్దామని చూస్తే ఈ రోజు ఆ బుల్లెట్ రివర్స్ అయ్యి వచ్చి భూపాల్ రెడ్డికే తగిలిందని తెలియజేస్తున్నాను. మా గ్రామంలో మా బీసీ యువకులు, మా బీసీ మహిళలు అందరూ కూడా కంకణం కట్టుకొని అభివృద్ధికే ఓటు వేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వాన్ని ఈరోజు బలపరచడం జరిగింది. ఈరోజు ఈ మెజార్టీ నాది కాదు, నా గ్రామ ప్రజలది. ఎందుకంటే నా గ్రామాన్ని ఈ వారం పది రోజులుగా రాష్ట్రంలోనే ఇక్కడ ఏదో జరిగిపోతుంది, ఈ గ్రామంలో బీసీలు మరియు అగ్రవర్ణాలన్నీ కొట్టుకొని చచ్చిపోతున్నారు అనే విధంగా చూపించడం జరిగింది. ఇది అంత అబద్ధం, మేమంతా కలిసికట్టుగా ఉన్నామని చెప్పేసి ఈరోజు తీర్పును ఈ రకంగా భారీ మెజార్టీతో ఇవ్వడం జరిగింది. ఈ తీర్పును మేము ప్రతి ఒక్కరం కూడా మా గ్రామ పరువు నిలబడ్డదని ఈరోజు మేము ప్రతి ఒక్కరం కూడా గర్వంగా చెప్పుకుంటున్నాం.
ఉప సర్పంచ్ అభ్యర్థిగా అంటే సర్పంచ్గా మీరు గెలవడం జరిగింది. మరి ఉప సర్పంచ్ అభ్యర్థిగా మరి ఎవరిని పెట్టారు, అసలు ఏం జరిగింది అనేది తెలపండి.
యాక్చువల్గా మా మధ్యన కుల మతాలకు తావే లేదు. అందరం అక్క చెల్లె అన్న బావ బామ్మారిది అని పిలుచుకునే ఈ గ్రామంలో ఇట్లాంటివి జరిగింది. దీనికంటే ముందుగానే మేము అందరం కూడా కూర్చొని వార్డు మెంబర్లను డిసైడ్ చేసుకున్నాము. జనరల్ వార్డులో కూడా బీసీలకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే జనరల్ సర్పంచ్ చేసేటప్పుడు బీసీలు అందరూ కూడా వార్డు మెంబర్లు ఉంటే బాగుంటుందని ఎస్సీలకు బీసీలకు మాత్రమే ఈ రోజు వార్డు మెంబర్లుగా ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఒక బీసీ యువకుడు యాదవ సోదరుడు సతీష్ యాదవ్ అని చెప్పేసి ఆయనకు ఉప సర్పంచ్గా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది.
రేపు గ్రామంలో రేపటి నుంచి ఎలా ఉంటుంది పాలన ప్రజల్లో కానీ, ఇప్పుడు యాదగిరి ఉన్నాడు, యాదగిరి అని కాకుండా గ్రామంలో చాలా విధాలుగా చాలామంది నోరు జారడం కానీ కొన్ని కొన్ని జరిగిన సంఘటనలు జరిగినాయి. గ్రామంలో ఎలాంటి వాతావరణం లేకపోతుంది?
మా గ్రామంలో వాస్తవానికి రాజకీయాలకు ఎక్కువ తావుండదండి. ఎన్నికలు జరిగే ఆ ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయాలు ఉంటాయి. దాని తర్వాత అందరం కలిసికట్టుగా అందరం ఒకే దగ్గర కూర్చునే సంస్కృతి ఉన్న గ్రామం ఇది. ఎన్నికలు జరిగేటప్పుడు కూడా అందరం ఏజెంట్లందరం కూడా కూర్చొని మాట్లాడుకునే సంఘటనే ఉంటుంది తప్ప మా దగ్గర అట్లాంటి దానికి తావు ఉండదు. మేమందరం కూడా రేపు నేను చెప్తున్నాను, మామిడి యాదగిరి కానీ కుర్రి శ్రవణ్ కానీ వీళ్ళందరూ కూడా పాపం వాళ్ళు రెచ్చగొడుతుంటే మాకేదో వస్తుందని చెప్పేసి చిన్న చిన్న దానికి కకృతి పడి మాట్లాడిరే తప్ప వాళ్ళ మనసులో ఎలాంటి లేదు. వాళ్ళందరినీ కూడా నేను కలుపుకొని పోతాను, వాళ్ళందరూ తప్పు లేదు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఏదైనా అవసరం ఉంటే వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఈ గ్రామంలో ఎట్లాంటి గొడవలకు తావు లేకుండా చూసుకునే బాధ్యత ఈ రోజు నా గ్రామ ప్రజలందరూ కూడా నా భుజాల మీద పెట్టిరు కాబట్టి ఈ బరువును నేను ఐదు సంవత్సరాలు మోస్తూ ప్రతి ఒక్కరి కష్టాలలో కన్నీళ్లలో రాత్రనగా పగలనకుండా ప్రతి ఒక్కరి సమస్యలలో నేనై ఉంటానని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు సుమారుగా ఈ గ్రామానికి నూట పదకొండు కోట్ల రూపాయల బడ్జెట్తో రోడ్లు కానీ వివిధ కార్యక్రమాలు మీరు ఏర్పరచుకున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు గ్రామంలో చేయబోతున్నారు?
మా గ్రామానికి సుమారు నూట పది కోట్ల రూపాయలతోని నిధులు తీసుకొచ్చే అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఇవన్నీ కూడా మా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహాయ సహకారాలతోనే మా గ్రామ ప్రజల కోరిక మేరకు ఇవన్నీ కొనసాగుతున్నాయి. ఇవి ఇవే కాకుండా ఈ రోజు నాకు ఇచ్చిన ఈ విజయంతోనే మా మంత్రి గారు చాలా సంతోషంగా ఇంతకుముందే ఫోన్ చేయడం జరిగింది. వారికి ఈ మా దగ్గర ఉన్న ఈ గ్రామంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా నేను ఒక్కొక్కటిగా ప్రతి ఒక్కదాన్ని ఒక లిస్టు తీసుకుపోయి దాన్ని నెరవేర్చుకోవడానికి నేను ప్రతిరోజు కూడా ప్రభుత్వం వెనుక మా మంత్రి గారి సహాయ సహకారాలతో నెరవేర్చుకుంటానని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మీరు ఇంతకుముందుకు గ్రామ ప్రజలతో ఒక సందేశం ఇస్తూ ఒక మాట చెప్పారు. ఏమనంటే, రేపు నేను ఈ ఐదేళ్లలో నేను ఇచ్చినటువంటి హామీల్ని నేను నెరవేర్చకుంటే రేపు వచ్చే తర్వాత వచ్చే ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ ఇంకా స్థానిక స్థానికంగా వచ్చే ఎలక్షన్స్లో కూడా ఓట్లు అడగనని ఒక ప్రామిస్ చేశారు. దానిపై మీరు నిలకడగా ఉంటారా? అసలు ఏ ఏం జరగబోతుంది నెక్స్ట్ రేపటి తరానికి? మీరు
నా గ్రామ ప్రజలందరికీ నా మీద నమ్మకం ఉంటుంది. నా నోటి నుంచి ఒక మాట వచ్చిందంటే అది ఉత్తగా కాదు, అది ఖచ్చితంగా చేస్తుందని ప్రతి ఒక్కరికి తెలుసు. నేను ఈ రోజు కూడా మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా, నేను ఏదైతే ఈ రోజు నా ప్రజలకు తెలియజేసిందో, నేను ఈ ఎన్నికలకు ముందు ఎవరెవరికైతే ఏ ఏ హామీలైతే ఇచ్చానో అవన్నీ నెరవేర్చకపోతే నాకు మూడు సంవత్సరాల టైం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం మూడు సంవత్సరాలు ఈ ప్రభుత్వమే ఉంటుంది, మంత్రి గారు ఉంటారు కాబట్టి ఈ మూడు సంవత్సరాలలో నా గ్రామ ప్రజలకు ఇచ్చిన ఈ హామీలను నెరవేర్చకపోతే ఎవరు కూడా నేను చెప్పిన వాళ్లకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కానీ నేను చెప్పిన ఇంకో లోకల్ బాడీ ఎన్నికలలో కానీ ఓట్లు వేయొద్దని చెప్పి చెప్తున్నాను. వీటిని నేను ఖచ్చితంగా నెరవేరుస్తా అని మీడియా ముఖంగా చెప్తున్నాను. నేను మొన్న చెప్పిన భూపాల్ రెడ్డికి కూడా సవాల్ విసిరినా ఆ సవాల్ ఎట్లయితే నేను నెరవేర్చినో ఇలా ప్రజ నా ప్రజల కోరికలు కూడా నెరవేరుస్తానని మీ మీడియాకు తెలియజేస్తున్నాను.
చూస్తున్నాం మనం ఈ ఎల్లమ్మగూడెంలో రేపటి నుంచి జరగబోయేది ఒక ప్రజాపాలన అని చెప్పి చెప్తా ఉన్నారు. బడుగు బలహీన వర్గాలందరినీ కలుపుకొని ప్రజలందరితో మమేకమై అందరితో మన్నలతో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి.